మా తమ్ముడు గుడిలో pigeons ఆడుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, pigeons ఆడుకున్నారు చూడండి. నిల్చొని వెళ్తా వెళ్తున్నా చూడండి, వెళ్తున్నారు వెళ్తున్నారు చూడండి. అదో ఒక పావురాలు పట్టుకోవాలని అక్కడే నిల్చున్నా చూడండి. భయం వేస్తుంది మా తమ్ముడికి. చూడండి, బియ్యం వేస్తున్నాడు. ఈరోజు వెళ్తున్నాం గుడికి. ఈరోజు మా తమ్ముడు పైనుంచి దిగుతున్నాడు తిండికి. రండి చూడండి ఎలా దిగుతున్నాడు చూడండి. ఏదో మా తమ్ముడు బొట్టు కూడా కూర్చొని కూర్చొని దిగుతున్నాడు. అదో పడిపోతున్నాడు, పడకపోకుండా ఇలా ఇలా వెనకలకి దిగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మొత్తానికి దిగేశాడు. నేను పైకి వెళ్తున్నా, మా తమ్ముడు తిండికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. నేను పైకి ఎక్కా, మళ్ళీ దిగుతున్నా తిండికి. అదోండి సాయిబాబా దగ్గరికి.